2026వ సంవత్సరం మార్చి నెల, మరి 2026వ సంవత్సరం మార్చి నెల 19వ తారీఖు నుండి మరి పరాభవనామ సంవత్సరం ప్రారంభమైంది. ఈ పరాభవనామ సంవత్సర ఫలితాలు. 8వ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ వృశ్చిక రాశి పరిస్థితి పూర్తిగా బాగాలేదు. ఇప్పటికీ 4 నెలల నుంచి చెబుతూనే ఉన్నా. ఈ రాశి పరిస్థితి ఏమిటంటే నాలుగింట కుజుడు, తర్వాత ఎనిమిదింట గురువు. మరి ఇదంతా కూడా చాలా బీభత్సంగా ఉంది. ఈ రాశి వాళ్ళకి ఏ ఒక్క గ్రహం కూడా బాగాలేదు. ఈ రాశి వాళ్ళ సంగతి ఏం చెబుతున్నానంటే, జాయింట్ వ్యాపారాలు ఎక్కడ ఏ కూలి పనికి పోదామని కూడా పోవద్దు. కనీసం కూలికి పోయినా ఏ పనికి పోయినా ఖాళీగా ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు ఏ పని చేయొద్దు, తిని కూర్చోండి. ఉప్పు కారం వేసుకొని తిని కూర్చున్నా పర్వాలేదు, కానీ ఈ రాశి వాళ్ళు ఎటువంటి ప్రవర్తన చేయొద్దు. ఇంకా కాదండి, ఇంకా మేము ఏదైనా ఇబ్బంది నుంచి బయటపడాలనుకుంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోండి. ఇట్లా జాతకం చూపించుకొని తగిన శాంతి మాత్రం తప్పనిసరిగా చేయించుకోవాలి. ఎందుకంటే అన్ని రాసుల్లో కూడా వృశ్చిక రాశి చాలా బీభత్సంగా ఇబ్బందికరంగా కనబడుతోంది. ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. ఏమాత్రం తేడా వచ్చినా కూడా చాలా నష్టాలు, జీవితమే కోల్పోతారు. కాబట్టి ఈ రాశి వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటంటే, మరి ఈ వృశ్చిక రాశికి 11 ఆదాయం 5 ఖర్చు కనబడుతుంది. ఇది నమ్మక బాకండి. కాబట్టి గ్రహస్థితి బాగుండకపోతే ఎంత ఆదాయం వచ్చినా కూడా దండగబడే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. స్వస్తి. 2026వ సంవత్సరం మార్చి నెల 19వ తారీఖు నుంచి పరాభవనామ సంవత్సరం మరి నూతన యుగాది సంవత్సరం ప్రారంభమైంది. ఈ మార్చి నెల దగ్గర నుంచి మళ్ళీ 27 మార్చి వరకు కూడా ఈ కొత్త సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. మరి ఈ ధనస్సు రాశి పరిస్థితి ఏమిటంటే శుక్రుడు, కుజుడు, గురువు 3 గ్రహాలు బాగున్నాయి. 8 గ్రహాల్లో 4 గ్రహాలు రాహువు, కుజుడు, శుక్రుడు, గురువు, ఈ 4 గ్రహాలే బాగున్నాయి. ఈ 4 గ్రహాల వల్ల వచ్చే ప్రయోజనం ఏంటంటే వివాహం జరగటానికి బాగుంది, చదువు రావటానికి బాగుంది, మరి ఇల్లు స్థలము పొలము కొనుక్కుంటానికి బాగుంది, ఉద్యోగానికి బాగుంది, విదేశాలకు వెళ్ళటానికి బాగుంది. అయితే అర్ధాష్టమ శని అవటం చేత వచ్చిన డబ్బులు వచ్చినట్లు ఖర్చు అయిపోతాయి. వచ్చిన డబ్బులు ఏ మూల చాలవు. ఎవరికో ఏదో రకమైన ఇబ్బంది, వ్యాధి, అనవసరమైన ఖర్చులు రావటం, దీనివల్ల చాలా ఇబ్బందులు జరుగుతాయి. ఎట్లా ఉంటాయంటే ఇబ్బందులు ఏమీ లేదు. నేను ఒకసారి ఇట్లాగే జరిగింది. ఒక చోట బండి పెడదామని వెళ్ళా. ఆ బండి ఒక గుంట మీద ఒక నాపరాయి పెట్టారు. తీరా ఈ బండి పెడదామని పోయేటప్పటికల్లా ఆ నాపరాయి మీదకి బండి పోయేటప్పటికల్లా ఆ నాపరాయి కదిలి గోతిలో పడ్డది, నా బండి కూడా దాంట్లో పడ్డది. వాడు నాపరాయి వేయించాల్సి వచ్చింది, నా బండి బాగు చేసుకోవాల్సి వచ్చింది. ఇట్లాంటి టైంలో అధికమైన ఖర్చు. వాడు సిమెంటు చేసి వేస్తే బండ నిలబడేది. వాడు ఆ బండ అడ్డం పెడితే ఎవరు రారులే అనుకున్నాడు, కానీ వాడు చేసిన పని నాకు నష్టం కలిగింది. అట్లాగే ఈ రాశి వాళ్ళకి, ఈ ధనస్సు రాశి వాళ్ళకి ఎవరో చేసే పనుల వల్ల విపరీతమైన ఖర్చులు, విపరీతమైన ఇబ్బందులు రావటానికి బాగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ ధనస్సు రాశికి 14 ఆదాయం, 11 ఖర్చు. ఆదాయం కంటే ఎక్కువ ఖర్చు. మరి 14 రాజపూజ్యం, 11 రాజ అవమానం. మరి అవమానాలు బాగా ఎక్కువగా ఉన్నాయి, ఖర్చులు బాగా ఎక్కువగా ఉన్నాయి. అర్ధాష్టమ కుజుడి వల్ల చాలా బాధలు బాగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తప్పనిసరిగా జాతకం చూపించుకుంటేనే మీరు బయటపడి బాగా బతకగలుగుతారు. ఎందుకంటే చెడు టైము తప్పించుకుంటే మంచి టైంలో బాగుంటాం. చెడు టైంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. స్వస్తి.